So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, ఫస్ట్ మనం కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే ట్రాఫిక్ వయోలేషన్స్ కేసులు భారీగా నమోదవుతున్నాయండి. ట్రాఫిక్ అధికారులు భారీగా చెకింగ్లు చేస్తున్నారు. సో ఏ చిన్న వయోలేషన్ ఉన్నా సరే వెంటనే కేసు రాసేస్తున్నారు. ఈ విధంగా నాలుగు వేల ఆరు వందల కేసులు నాలుగు వేల ఆరు వందల కేసులు రాశారని చోటు ఎంత భారీగా కేసులు, చిన్న చిన్న తప్పులు కూడా కేసులు రాసేస్తున్నారు. సో డ్రైవర్ మిత్రులు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత కువైట్లో పాకిస్తాన్ పాకిస్తానీ వారికి అయినా వీసాలు బ్యాన్ ఉందంటే వాళ్ళకి వీసాలు ఇష్యూ చేయడం బ్యాన్ చేశారు. సో గతంలో వాళ్ళు చేసిన తెంగర పనులు చాలా ఉంటాయి, ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని అయితే పంతొమ్మిది సంవత్సరాల తర్వాత ఇప్పుడు దాన్ని రిమూవ్ చేశారంటండి. ఇప్పుడు ఇక్కడ నుంచి కువైతీస్కి సారీ పాకిస్తానీ వాళ్ళకి కువైట్ నుండి వీసాలు ఇస్తారు. సో పాకిస్తాన్ వాళ్ళకి. తర్వాత సో నెక్స్ట్ చైనా, కువైతీస్ ఇప్పుడు చైనా వెళ్ళాలి అంటే వీసా అవసరం లేదు, వితౌట్ వీసా చైనా వెళ్ళిపోవచ్చు కువైతీస్కి. అంటే జీసీసీ నేషనల్ అందరికీ అవకాశం ఉంది, కువైతీస్ కూడా ఉంది. సో సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే food and drugs food and drugs వారి ఫుడ్ అండ్ డ్రగ్స్ అథారిటీ వారి ఎటువంటి అనుమతి లేకుండా ఎవరన్నా మెడిసిన్స్ అమ్మితే వారికి భారీగా శిక్షలు విధిస్తున్నారు. పది సంవత్సరాల జైలు శిక్ష, one ten million riyal fine కూడా వేస్తారు. ఓకే, తర్వాత సో డ్రైవ్ చేసే మిత్రులు ఎవరైనా కూడా ఆపోజిట్ డైరెక్షన్లో డ్రైవ్ చేస్తే, ట్రాఫిక్లో ఆపోజిట్ డ్రై డైరెక్షన్లో డ్రైవ్ చేస్తే అటువంటి వారికి ఆరు వేల రియల్ ఆరు వేల రియల్ ఫైన్ వేస్తారు. సో రీసెంట్గా కొందరు ఫైన్లు పడ్డాయి. సో నెక్స్ట్ మక్కాలో మక్కాలో ఇప్పుడు నడిచి వెళ్ళే వారికి కింద ఈ ల్యాండ్ చల్లగా ఉండే ఒక కొత్త సిస్టమ్ని, కొత్త టెక్నాలజీని ఏర్పాటు చేశారు ఇప్పుడు మక్కాలో. అనే ఈ ఈ హజ్జుకు వచ్చే ఉంటారు, మక్కా హజ్జుకు వస్తారు కదండి, వాళ్ళకి వేడి తగ కాళ్ళకు వేడి తగలకుండా ఉండే కొత్త టెక్నాలజీని ఏర్పాటు చేశారు. యుఏ విషయానికి వెళ్తే యుఏ విషయానికి వెళ్తే షార్జా, దుబాయ్లో మన తెలుగు వాళ్ళు ఉన్నారా? షార్జాలోని దుబాయ్లోని ప్రత్యేకంగా ఫ్లాట్స్, అపార్ట్మెంట్లో ఫ్లాట్లు తీసుకుని పార్టీషన్ చేసుకుంటారు కదా. సో ఇటువంటి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ అధికారులు ఇప్పుడు ఈ ఫ్లాట్లో చెక్కింగ్ చేస్తున్నారు, పార్టీషన్ రూములు తీసేస్తున్నారు అనమాట. సో మేబీ ఏదన్నా ప్రమాదం జరగవచ్చు, సంథింగ్ సంథింగ్ ఇది అయ్యి ఉంటుంది. సో ఈ పార్టీషన్ రూమ్లో ఉండే వాళ్ళు మరి కొంచెం ఇబ్బందికరమైన వార్త ఇది. సో చూసుకోండి, షార్జా దుబాయ్లో ఉండేవాళ్ళు అధికారులు ఫ్లాట్లో చెకింగ్ చేసి పార్టీషన్లు తీసేస్తున్నారంట, చూసుకోండి. Okay, next Eid al Adha holidays announce చేశారు. సో జూన్ ఐదు నుండి ఎనిమిది వరకు ఉంటుంది మనకి యుఏలో. నెక్స్ట్ ఇతని పేరు ఎరుకు ఎరుకుల నరేష్ అండి. సో ఇతను ఆచూకు తెలియట్లేదు. మొన్న రీసెంట్గా అబుదాబి ఎయిర్పోర్ట్లో దిగాడంట. మరి దిగిన తర్వాత నుంచి మిస్ అయిపోయాడు మనిషి, ఎవరికి తెలియలేదు. మరి సో ఏమైపోయాడో కూడా తెలియదు. ఎవరికైనా ఇతని వివరాలు తెలిస్తే డిస్ప్లే అవుతున్న నెంబర్ కొంచెం కాల్ చేసి ఇన్ఫామ్ చేయండి. సో తర్వాత వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే ఈద్ అల్ అధా సెలవులు జూన్ ఐదు నుండి తొమ్మిది వరకు ఉంటాయి, జూన్ ఐదు టు తొమ్మిది అనమాట. తర్వాత చైనాకి చైనాకి వెళ్ళాలంటే వామన్స్కి ఇప్పుడు వీసా అవసరం లేదు. సో నెక్స్ట్ టిక్టాక్లో ఫేక్ ఐడీస్ క్రియేట్ చేసి, కొందరు టిక్టాక్లో ఫేక్ ఐడీస్ క్రియేట్ చేసి మహిళల ఫోటోలు, పురుషుల ఫోటోలు పెట్టి సో వాళ్ళు జాయిన్ చేసి కొలాబరేట్ చేసి ఫేక్ మార్పింగ్లు చేసి ట్రోల్ చేస్తున్నారండి. సో చాలా మనస్తాపానికి గురి గురి చేస్తున్నారు కొందరిని. ఇటువంటి ఇటువంటి కొందరిపైన సైబర్ క్రైమ్ కంప్లైంట్ రిజిస్టర్ అయ్యి త్వరలో వాళ్ళని వాళ్ళపైన యాక్షన్ తీసుకునే అవకాశం ఉంది. సో మరింత సమాచారం తెలిస్తే నెక్స్ట్ టైం మళ్ళీ తెలియజేస్తాను మీకు. నెక్స్ట్ బెహ్రన్ విషయానికి వెళ్తాం. బెహ్రన్ విషయానికి వెళ్తే జూన్ తొమ్మిది నుండి చైనా వెళ్ళడానికి బెహ్రానీస్కి వీసా అవసరం లేదు. ఓకే, నెక్స్ట్ ఆన్లైన్లో ఈ బట్టల స్కామ్, డ్రెస్ స్కామ్ బాగా జరుగుతుందండి. ఆర్డర్ పెడితే డబ్బులు తెప్పేస్తాం కానీ వస్తువులు ఇవ్వట్లేదంట. చాలామంది డబ్బులు పాడు చేసుకుంటున్నారు ఆన్లైన్లో బట్టలు కొని. నెక్స్ట్ ఫుడ్ స్కామ్ ఒకటి భారీగా బయటపడిందండి. సో ఫుడ్ రకరకాల వస్తువులపైన, ఎక్స్పైర్ అయిపోయిన వస్తువులపైన వీళ్ళు ఏం చేస్తారంటే మార్పింగ్లు చేసేసి మళ్ళీ రీ రిలీజ్ చేస్తున్నారు మార్కెట్లోకి. అధికారులు పెద్ద పెద్ద గోడను పట్టుకున్నారు అధికారులు. సో మీ విజువల్స్లో చూడొచ్చు. నెక్స్ట్ ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే అరబ్ వరల్డ్లో అరబ్ వరల్డ్లో Qatar number one. So life style, Qataris యొక్క లైఫ్ స్టైల్ విషయంలో అరబ్ వరల్డ్లో నెంబర్ వన్ అంటండి. సో నిజమే, నెంబర్ వనే మరి. తర్వాత మలేషియా, మలేషియాలో జరుగుతున్న జీసీసీ సమ్మిట్కి మన ఖతార్ అమీర్ గారు హాజరయ్యారు. సో దేశ విదేశాలతో చర్చలు, సింగపూర్ ప్రెసిడెంట్ గారితో భేటీ అయ్యారు. సో ఖతార్కి కొత్త కొత్త ఇన్వెస్ట్మెంట్స్ కోసం, ఖతార్ నుంచి పెట్టే ఇన్వెస్ట్మెంట్స్ కోసం కానీ చర్చలు జరుపుతున్నారు. సో నెక్స్ట్ స్టాఫ్ని రిక్రూట్ రిక్రూట్ చేసుకొని ప్రైవేటు హెల్త్ సెంటర్స్ ఉంటాయి కదా, అంటే వాళ్ళు కావ కావాల్సిన స్టాఫ్ కన్నా తక్కువ స్టాఫ్తో పనిచేయించడం, వాళ్ళ దగ్గర ఎటువంటి స్టాఫ్ లేకపోవడం వలన సో ఇటువంటి వారిపైన అధికారులు చెక్ చేసి షట్ డౌన్ చేస్తున్నారు. తర్వాత ఈద్ హలా ఈద్ హలాదా మనకి జూన్ ఆరు నుండి ప్రారంభమవుతుంది. ఓకే, జనరల్ విషయాలకు వెళ్తే ఇండియన్ ఆర్మీకి ప్రీతి జింటా సినిమా హీరోయిన్ కోటి పది లక్షల రూపాయలు దాకా డొనేట్ చేశారంటండి. నెక్స్ట్ ఇప్పుడు ఫిలిప్పీన్స్, ఇండియా వారు ఫిలిప్పీన్స్ వెళ్ళాలనుకుంటే వీసా అవసరం లేదు, వీసా ఫ్రీ, డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. థాయిలాండ్ ఎలాగ వీసా ఫ్రీ, ఇప్పుడు ఫిలిప్పీన్స్ కూడా ఫిలిప్పీన్స్ కూడా వీసా ఫ్రీ. రాబోయే రోజుల్లో ప్రపంచం అంతా వీసా ఫ్రీ అయిపోయే అవకాశం ఉందండి. ఎందుకంటే ఇప్పుడు ప్రపంచ దేశంలో థర్డ్ లార్జెస్ట్ ఎకానమీగా ఇండియా అవతరించింది ఇప్పుడు. సో పెద్ద ఎకానమీ అనమాట ఇప్పుడు మంది. సో అందువల్ల రాబోయే రోజుల్లో ఏ దేశం వెళ్ళాలన్నా టికెట్ టికెట్ తీసిన ఎక్కడమే ఫ్లైట్. అటువంటి రోజులు రాబోతున్నాయి, ఇప్పుడప్పుడే కాదండి. బాయ్.